బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. నెల్లూరు నగరంలోని తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. హత్యలు, గంజాయి వ్యాపారం వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న లేడీ డాన్ అరవ కామాక్షమ్మ నివాసాన్ని స్థానిక ప్రజలు పూర్తిగా ధ్వంసం చేశారు. సిపిఎం నేత పెంచలయ్య హత్య కేసులో ఆమె ఇటీవల అరెస్టు కావడంతో ఆగ్రహించిన స్థానికులు ఈ చర్యకు పాల్పడ్డారు. ఇక వివరాల్లోకి వెళితే నెల్లూరులోని ఆర్డిటి కాలనీలో నివాసం ఉంటున్నటువంటి అరవ కామాక్షమ్మ కొంతకాలంగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఆమె గంజాయి వ్యాపారం చేయడంతో పాటు నగరంలో పలు హత్యలను ప్రోత్సహిస్తోందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సిపిఎం నేత పెంచలయ్య హత్య కేసులో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఇక అయితే ఆమె తిరిగి తమ ప్రాంతానికి రాకూడదని నిర్ణయించుకున్న స్థానికులు ఆమె ఇంటిపై దాడి చేసి కూల్చేశారు. వందలాది మంది ఈ దాడిలో పాల్గొన్నారు. ఆమె ఇంటితో పాటుగా ఆమెకు అనుచరులుగా వ్యవహరిస్తున్న వారి ఇళ్లను కూడా ధ్వంసం చేయటం గమనార్హం. తమ ప్రాంతంలో ఇలాంటి వారికి స్థానం లేదని స్థానికులు స్పష్టం చేశారు. ఈ ఘటనతో ఆర్డిటి కాలనీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.